జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అజారుద్దీన్కు కలిసొచ్చినాయని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్సీ అవకాశం కల్పించింది. కానీ ఈ ఎమ్మెల్సీ అవకాశం కోసము ఇప్పటికే కేసులు వేయడం, సుప్రీంకోర్టు దాకా ఈ తతంగం అంతా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఉప ఎన్నికల ప్రచారం కొనసాగుతున్న ఈ నేపథ్యంలో ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పదవి అప్పగించేందుకు హడావుడి చేసి ఆయన్ను ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అయితే ఇదంతా చూసినట్లయితే ఎన్నికల్లో మైనారిటీ ఓట్లను సొమ్ము చేసుకోవడానికే అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతిపక్ష పార్టీలు కూడా ఇదే ఆరోపణలు చేస్తున్నాయి. ఎందుకంటే కేవలం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అజారుద్దీన్ పాలిట వరంగా మారినాయి అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు గడిచిన కొద్ది రోజులుగా మంత్రి పదవుల విషయంలో కావచ్చు, మిగతా వాళ్ళ విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ అధిష్టానం కానీ స్పందించలేదు, నోరు మెదపలేదు. గడిచిన కొద్ది రోజుల క్రితం కేవలం ఇద్దరికి మాత్రమే మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అందులో వివేక్ ఒకరు, వాకేటి అని చెప్పి శ్రీహరికి, వారిద్దరు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మిగతా వారందరూ కూడా ఈ మంత్రి పదవుల విషయంలో కొంత దూరం పెట్టడం జరిగింది. అయితే తాజాగా బై ఎలక్షన్స్ రావడంతో మైనార్టీల ఓట్లు సొమ్ము చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పి ప్రతిపక్షాలు ఏదైతే ఆరోపించారో అదే ఈరోజు నిజమైంది. ఎందుకంటే అజారుద్దీన్ ని క్యాబినెట్లోకి తీసుకున్నట్లుగా ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది. అందులో భాగంగా ఈరోజు హడావుడిగా ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. దీనితో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ హస్తం గుర్తు ఏదైతే ఉందో విజయం సాధిస్తుంది అని చెప్పి ప్రభుత్వం ధీమాన వ్యక్తం చేస్తుంది. అయితే ఇది ఇలా ఉంటే ఇటు కేసీఆర్ చేసిన 10 సంవత్సరాల అభివృద్ధి కావచ్చు, లేదంటే సంక్షేమ ఫలాలు కావచ్చు, వాటిని అనుభవిస్తున్న ఓటర్లు మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ వెంట ఉంటాము. ఇటు మాగంటి గోపినాథ్ ఎవరైతే గడిచిన కొద్ది రోజులుగా ప్రజాప్రతినిధిగా ఉంది సేవలు చేశారో వారందరూ కూడా ఆయన వైపు తిరిగేందుకు అవకాశం ఉంది అని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. ఇటుగా బీజేపీకి సంబంధించి కూడా ఒక సెంటిమెంట్ కనిపిస్తుంది. ఎందుకు అంటే తను గతంలో ఓడిపోవడం జరిగింది, మరొకసారి బీజేపీ ఆయనకు అవకాశం కల్పించనుంది. ఇది కూడా ఈ ఉప ఎన్నికలు కూడా మరి ఏదైతే బీజేపీ గెలుపు బాటలో నడిచేందుకు ఒక అవకాశం ఉంది అని చెప్పి బీజేపీ పార్టీ నాయకులు అటువైపు అడుగులు వేస్తున్నారు. కానీ మొత్తంగా ఇక్కడ చూసినట్లయితే అధికార పార్టీ మాత్రం తన పంతాన్ని నెగ్గించుకునే విధంగా వ్యవహరిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మైనార్టీకి మంత్రి పదవి అప్పగించి ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించి మరొకసారి ఈ ఉప ఎన్నికల్లో విజయం పరంపర కొనసాగించే విధానానికి ఆమె వీరు తెరలేపడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఇవి ఎలా ఉన్నా కానీ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఒక ఇటు గెలుపుకు ఒకవైపు కృషి చేస్తూనే మైనారిటీలకు న్యాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పకనే చెబుతుంది. ఇటు ఓటర్లను సొమ్ము చేసుకునేందుకు ఇక్కడ మెండుగా అవకాశాలు ఉన్నట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.